TV fifteen news కి స్వాగతం. పల్నాడు జిల్లా నర్సరావుపేట ఎస్ఆర్కేటీ కాలనీకి చెందిన మహిళా షేక్ సలీమా హత్య కేసులో నేరస్తుడు తన్నీరు అంకమరావు అలియాస్ ముల్ల పందికి కోర్టు ఉరిశిక్ష విధించింది. ఈ మేరకు పదమూడవ అదనపు జిల్లా సెషన్స్ న్యాయమూర్తి నేతి సత్యశ్రీ మే పదిహేనున తీర్పు ప్రకటించారు. స్థానిక శివ సంజీవయ్య కాలనీకి చెందిన నిందితుడు అంకమరావుకు ఇప్పటికే మరో రెండు హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. పోలీసులు, ప్రాసిక్యూషన్ వారు ఈ కేసును సమర్థవంతంగా నిర్వహించారు. ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను Narasaraopet D S P K Nageswararao, one town police station C I M V Charan, public prosecutor Desireddy Mallareddy మీడియాకు వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నరసరావుపేట థర్టీన్త్ జడ్జి, జిల్లా జడ్జి గారు సత్యశ్రీ మేడం గారు మన నరసరావుపేట టౌన్ సల్మా అనే eighty five fifty five years మహిళను ఎస్ఆర్కేటి కాలనీ బండరాయితో కొట్టి తన్నీరు అంకమరావు ఎలియాస్ ముళ్ళపంది అంటారు, ఇతను చంపడం జరిగింది. అవన్నీ కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవటం, ఆ కేసు ట్రయల్ మొత్తం జరిగిన తర్వాత ఈ రోజున అతనికి హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా ఒక రెండు కేసుల్లో గాంధీ పార్క్ దగ్గర సంపద రెడ్డి అనే అతన్ని చంపి అతని దగ్గర డబ్బులు తీసుకోవడం, తర్వాత కాసు బ్రహ్మానందరెడ్డి కాంప్లెక్స్ దగ్గర అనే మరి ఎవరో తెలియదు పాపం పనుకొని నిద్రపోయే అతన్ని బండరాయితో కొట్టి చంపటం, ఇలాంటి ఈ హ్యాబిట్ ఉన్నటువంటి వీడు ఒక పర్వర్టెడు, వీడు ఎవరిని పడితే వాళ్ళని కొట్టడం, చంపటం, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు తీసుకోవటం, ఈ రకమైనటువంటి ఈ దుర్మార్గుడికి మన థర్టీన్త్ జడ్జి గారు, జిల్లా జడ్జి గారు సత్యశ్రీ మేడం గారు మంచి తీర్పులు ఇవ్వటం వలన మరి ఈ యొక్క లా అండ్ ఆర్డర్ ఎంతో బ్రహ్మాండంగా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి ఎదవలకి ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈ యొక్క ముళ్ళపంది అనే ఈ దుర్మార్గుడికి సరైన శిక్ష పడిందని ప్రజలందరూ కూడా ఉన్నారు. మా పోలీస్ వ్యవస్థ కూడా మంచి సిఐలు బాగా ఇన్వెస్టిగేషన్ చేసి చట్టానికి వీడిని కనెక్ట్ చేయటం జరిగినందుకు వాళ్ళందరికీ కూడా ఎస్పీ గారు రివార్డ్స్ ఇస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి దుర్మార్గులకి ఒక హెచ్చరిక, ఒక గుణపాఠంగా ఉంటుందని కోరుకుంటా ఉన్నాం. Thank you.
ఈరోజు నర్సరావుపేట పదమూడవ అదనపు జిల్లా జడ్జి గారైనటువంటి డాక్టర్ ఎన్ సత్యశ్రీ గారు తన్నీరు అంకమరావు అనే మర్డర్ కేసులో ముద్దాయికి ఉరిశిక్ష విధించడం జరిగింది. ఇతను మే ఐదో తేదీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అర్ధరాత్రి సాంబశివరావు మార్కెట్ ఏరియాలో ఒక మహిళని బండరాయితో మోది చంపడం జరిగింది. చంపి ఆమె దగ్గర ఉన్న డబ్బులు కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ కేసులోనే ఈరోజు మర్డర్ మరణశిక్ష విధించడం జరిగింది. గతంలో అదేవిధంగా మే తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై మూడున ఒక రెండు మర్డర్లు చేయడం జరిగింది. గాంధీ పార్క్ దగ్గర నిద్రిస్తున్న ఒక వ్యక్తిని బండరాయితో మోది చంపాడు. అదేవిధంగా కాసు బ్రహ్మానందరెడ్డి కాంప్లెక్స్ వద్ద నిద్రిస్తున్న మరొక వ్యక్తిని కూడా బండరాయితో మోది వాళ్ళ దగ్గర డబ్బులు కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ రెండు కేసుల్లో కూడా గతంలో లైఫ్ విధించడం జరిగింది ఇతనికి. ఈ రోజు మహిళను అతి కిరాతకంగా చంపిన తన్నీరు అంకమరావు అలియాస్ ముల్లపంది, సంజీవ్ నగర్ కాలనీ, నర్సరావుపేటకు చెందిన వ్యక్తికి మరణదండన విధించడం జరిగింది. ఈ కేసులో అద్భుతంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీటు కోర్టు నందు పెట్టిన సిఐ గారు అయినటువంటి అశోక్ కుమార్ గారు గతంలో నర్సరావుపేట వన్ టౌన్లో పనిచేశారు. వారు అద్భుతంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసుని కోర్టులో ఛార్జ్షీట్ వేయడం జరిగింది. అదేవిధంగా పీపీ గారు అయినటువంటి మల్లారెడ్డి గారు తన వాదనలను బలంగా వినిపించి ప్రాసిక్యూషన్ ముందు ఉరిశిక్ష పెట్టే విధంగా దీనికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి నర్సరావుపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన అంకినీడు ప్రసాద్ గారు, అదేవిధంగా మల్లి, సలీం బాషా, దుర్గయ్య, రాము అనే వాళ్ళు కూడా ఇవాళ టెక్నికల్ సపోర్ట్ని, అదేవిధంగా టెక్నికల్ ఎవిడెన్స్ని ప్రవేశపెట్టడానికి చాలా సపోర్ట్ చేసి కేసుని శిక్ష పడే విధంగా ముందుకు తీసుకెళ్లారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు ఎస్పీ గారు అభినందించడం జరిగింది. ముఖ్యంగా న్యాయం పట్ల ప్రతి ఒక్కరికి కూడా గౌరవం పెంచే విధంగా నేరస్తుడికి శిక్ష పడుతుంది అనేది ఈ తీర్పు ద్వారా అందరికి కూడా తెలియవచ్చింది.
ఇరవై ఇరవై మూడు మే ఐదవ తేదీన లాల్ బహదూర్ సెంటర్ కూరగాయల మార్కెట్ సమీపంలో ఉదయం పూట ఒక గుర్తు తెలియని మహిళ మృతదేహం లభించింది. ఆ మృతదేహాన్ని చూసినటువంటి పోలీసు వారు అప్పుడు ఇదేదో యాక్సిడెంటల్గా జరిగిందని ఇది చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి కొట్లల్లోని సీసీ ఫుటేజ్ కెమెరాలన్నింటిని కూడా చూస్తే ఈ ముద్దాయి ఎవరైతే నేరం చేశాడో, ఈ హత్య చేశాడో ఆ ముద్దాయి శవం దగ్గర ఆ రాయితో కొట్టడం, ఆమె చనిపోవటం ఇదంతా కూడా సీసీ ఫుటేజీలో రికార్డ్ అయింది. ఈ అధునాతన టెక్నాలజీ సీసీ ఫుటేజ్ టెక్నాలజీని ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం ప్రూవ్ చేస్తూ సిక్స్టీ ఫైవ్ బి సర్టిఫికేట్ ప్రకారం పోలీసు వారు ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. తర్వాత ఈ కేసుని జిల్లా కోర్టులో విచారణ జరిగింది. విచారణ సందర్భంగా అందరు సాక్షులు కూడా ప్రాసిక్యూషన్కి అనుకూలంగా చెప్పారు. ప్రాసిక్యూషన్కి ఇచ్చినటువంటి సాక్షులు మొత్తాన్ని పరిశీలించిన మీదట జిల్లా కోర్టు వారు ఎన్ సత్యశ్రీ జిల్లా జడ్జి గారు ముద్దాయికి ఉరిశిక్ష వేయటం జరిగింది.